హాయ్ ఫ్రెండ్స్ అండ్ ఫాలోవర్స్, ఎలా ఉన్నారు? మనమంతా సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, ఆ శంకుచక్రధరుని చల్లని చూపులు మన అందరిపైన ఉండాలని, మనం చేసే ప్రతి పనిలోనూ ఆ సాయినాథుడి కరుణా కటాక్షాలు, దివ్యానుగ్రహం మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉండాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. దాని వలన మన సాయినాథుని వీడియోస్ సమస్యల్లో ఉన్న మరికొంతమంది సాయి బంధువులకు చేరతాయి. బాబాగారు మనతో చెప్పే ఆ దివ్య వాక్కులను వినటం వలన బాబాగారి దివ్య అనుగ్రహంతో పాటు మనసుకు సంతోషము, మనం కోరుకున్నవి నెరవేరతాయి అనే ఆనందంతో పాటు బాబాగారు మన కష్టకాలంలో మనతో పాటే ఉన్నారు అనే నమ్మకం కూడా కలుగుతుంది. ప్రతిరోజులాగా ఈరోజు కూడా మనం బాబాగారు నుంచి ఒక మంచి సద్గురు వాక్కును తెలుసుకుందాం. మనము బాబాగారి నుంచి ఎన్నో మంచి మంచి విషయాలను, మన జీవితానికి ఉపయోగపడే వాటిని మనం ఆ తండ్రి నుంచి తెలుసుకోగలుగుతున్నాం. బాబాగారు మనకు తెలిపే ప్రతి ఒక్క సందేశంలోనూ ఏదో ఒక పరమార్థము, మన సమస్యలను ఎదుర్కోగలిగే ధైర్యాన్ని బాబాగారి సందేశంగా మనం తెలుసుకోగలుగుతున్నాం. అవి మన జీవితానికి ఉపయోగపడే విషయాలని, మన సమస్యలను తెలుసుకుని అవి తీర్చేందుకు సాయి సమర్థులే మన వరకు ఆ విషయాలను చేరవేస్తున్నారని, మనం మన సాయి తండ్రి అనుగ్రహంతోనే వీటిని తెలుసుకోగలుగుతున్నామని, ఆ సమర్థ సద్గురువుల అనుగ్రహం మన పైన ఉన్నదని, మనం కోరుకున్న ప్రతి నిస్వార్థమైన కోరిక తప్పక నెరవేరుతుందని, న్యాయంగా ధర్మంగా వాటిని మనం పొందగలము అని బాబాగారు మనతో చెబుతున్నారు. బాబాగారు మనతో చెప్తున్న ఈ మాటలు ఎప్పుడూ కూడా మనకు గురుతుల్యమైన మాటలే. వాటిని ఆచరించిన వారు ఎవ్వరూ కూడా ఎప్పుడూ బాధపడవలసిన అవసరం లేదు. మనకున్న ప్రతి కష్టాన్ని కూడా బాబాగారికే చెప్పుకుంటాం. బాబాగారికి అన్ని విషయాలు తెలుసు. ఏ సమయంలో మనకు ఏది ఇవ్వాలో, ఎప్పుడు మనల్ని మంచి మార్గంలో నడిపించాలో, మనకున్నటువంటి మార్గం సరైనది కాకపోతే మనల్ని మంచి మార్గంలో నడిపించడం కోసమే బాబాగారు అప్పుడప్పుడు మనల్ని పరీక్షిస్తూ ఉంటారు, హెచ్చరిస్తూ ఉంటారు, మన బుద్ధిని మేల్కొల్పుతూ ఉంటారు. మనం ఏది కోరుకుంటున్నామో అవి మనకు తప్పక అనుగ్రహిస్తాను అని మన సాయి సమర్థులు మనతో ఎప్పుడూ చెబుతూనే ఉంటారు. అటువంటి సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు తెలియజేస్తున్నారు. మరి ఈరోజు బాబాగారు మనకు చెబుతున్న అటువంటి గొప్ప సందేశం ఏమిటో ఆ తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. తల్లి, నీకు ఒక మంచి అవకాశం త్వరలో రాబోతున్నది. అలాగే ఒక హెచ్చరిక కూడా చేస్తున్నాను. తల్లి, ఎన్నో కోట్ల జన్మలలో అమూల్యమైన మానవ జన్మ దైవానుగ్రహంతోనే లభిస్తుంది. అటువంటి మానవ జన్మను పట్టి పీడించేది మనస్సే.
అందుకే నీ మేలు కోరి నీకు చెప్పే ఈ మాటలను శ్రద్ధగా ఆలకించి చూడు. తల్లి, నువ్వు కోరుకున్న వాటిని నువ్వు అడిగేటప్పుడు బుద్ధి బలంతో ఆలోచించుకో. నీకు నచ్చిన మంచి నిర్ణయం తీసుకో. జీవితమంతా ఆనందంగా గడిచిపోతుంది. తల్లి, నీకు ఎదురయ్యే ఏ సమస్య గురించి ఆలోచించకు. బాధ్యతను నాకు అప్పగించు. నీకు ఎలాంటి సంతోషం కావాలో అది నేనే నీకు వరంగా అనుగ్రహిస్తాను. ఇంకొక ముఖ్య విషయం తల్లి, జాగ్రత్తగా ఆలోచించుకో. నీకు ఎంత ధనం ఉన్నా, నీ చుట్టూతా ఎంతమంది ఉన్నా నిన్ను అర్థం చేసుకునేవారు ఒక్కరు కూడా లేరు. నీకు సంతోషం అనేదే లేదు. ఈ విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించుకో. అలాగే స్వేచ్ఛ కూడా నీ జీవితంలో లేదు. ఎందుకంటే నీ మానవ జన్మకు ఏది అవసరమో వాటిని వెతుక్కుంటూ నీ మనస్సు దూరంగా వెళ్ళిపోతున్నది. నీ హృదయం లేని చోట నీకు సంతోషం ఎలా ఉంటుంది? నీ మనస్సు కుదురుగా ఉండని చోట నీకు ఆనందం ఎలా లభిస్తుంది? నీ మానవ జన్మకు సార్థకతను చేకూర్చే వాటిని నువ్వు ఎలా పొందాలో నేను నీకు తెలియజేస్తాను. శ్రద్ధగా విను తల్లి అని ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహిస్తున్నారు. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ మాటలలోని పరమార్థాన్ని, సత్యాన్ని ఒక చక్కని కథ రూపంలో మన సాయి తండ్రి దివ్య వాక్కుల ద్వారానే విని తెలుసుకుందాం. పూర్వం విశాలపురం అనే గ్రామంలో కేశవనాభుడు అనే జమీందారీ ఉండేవాడు. అతనికి జయచంద్రుడు అనే కొడుకు ఉండేవాడు. జయచంద్రుణ్ణి తండ్రి ఎంతో గారాబంగా పెంచుతాడు. జమీందారులు అవ్వడంతో వాళ్లకు ఆస్తిపాస్తులకు కదవలేకుండా ఎంతో సంతోషంగా జీవిస్తుంటారు. ఒకరోజు జయచంద్రుడి దగ్గర పనిచేసే నౌకరు చాలా ఆలస్యంగా పనిలోకి వస్తాడు. అతను అలా ఎందుకు ఆలస్యంగా వచ్చాడో జయచంద్రుడు ఏమీ అడగడు. అయితే వీరయ్య మాత్రం జమీందారీ అడగటం లేదు కదా అని వారం రోజుల పాటు ఆలస్యంగానే వస్తాడు. ఒకరోజు జయచంద్రుడు అతడిని పిలిచి, నువ్వు రోజు రావలసిన దానికన్నా కూడా ఎందుకు ఆలస్యంగా వస్తున్నావని చెప్తాడు. అందుకు ఆ పనివాడు తను ఒక స్త్రీని చూడడానికి వెళ్ళానని, అయితే ఆమెను కొంచెం కూడా చూడలేకపోయానని, కానీ తను చాలా అందంగా ఉంటుందని, ఆమెను దూరం నుంచి చూసైనా సంతోషించాలనుకుంటుంటే ఆ అవకాశం తనకు దొరకటం లేదని పనివాడు చెప్తాడు. పనివాడి మాటలు విన్న జయచంద్రుడు ఆమెను చూసేందుకు అంత ప్రత్యేకత ఏమి ఉన్నదని జయచంద్రుడు అడిగినప్పుడు ఆ పనివాడు, అయ్యగారు, అటువంటి స్త్రీ ఈ చుట్టుపక్కల గ్రామాలలో కాదు, ఎవరికీ తెలిసి కూడా లేదట. ఆమె చూసేందుకు దేవలోకం నుంచి దిగి వచ్చిన కన్యలా ఉంటుందని అందరూ చెప్పుకుంటున్నారు. అందుకనే ఆమెను చూడాలని అనుకుంటున్నానని చెప్తాడు. ఆ మాటలు విన్న జయచంద్రుడు ఆమె ఎవరని, ఆమె వివరాలు ఏమిటని అడిగినప్పుడు ఆమె మన ఊళ్ళో ఉంటున్న వేశ్యాగృహంలో ఉండే స్త్రీ అని, ఆమె తల్లి పేరు పంకజమని, ఆమె పేరు సుందరవల్లి. తల్లి ఆమెను బయటకు తీసుకువచ్చేటప్పుడు పరదాల చాటునే ఉంచి తీసుకువస్తున్నదని, దానివలన ఎవరో అరుదుగా చూసిన ఆడవాళ్ళు కొద్దిపాటి వాళ్లే ఆమె అందచందాల గురించి చెప్పుకుంటున్నారని, ఎవరు ఇంతవరకు అయితే ఆమెను చూసి లేరని చెప్తాడు. ఆ మాటలు వింటూనే జయచంద్రుడు ఈ పనివాడు చెప్పిన మాటలు నిజమో కాదో తానే స్వయంగా చూసి తెలుసుకోవాలనుకొని ఆ రోజు సాయంత్రం పంకజం ఇంటికి వెళతాడు. పంకజమింట సుందరవల్లిని చూసి ఆనందిస్తాడు. తనకు ఎలాగైనా ఆ సుందరవల్లి కావాలనుకున్న జయచంద్రుడు పంకజానికి కొంత ధనమిచ్చి తనకు సుందరవల్లి కావాలని చెప్తాడు. అందుకు పంకజం కూడా సరేనని చెప్తుంది. అయితే సుందరవల్లి మాత్రం తను ఎవరినైనా ఒక మంచి వ్యక్తిని వివాహం చేసుకుని అతనితో జీవితమంతా సంతోషంగా గడపాలని, తనకు ఇటువంటి వృత్తి ఆ విధానము ఇష్టం లేదనుకున్న సుందరవల్లి ఆ విషయాన్ని తన తల్లికి చెప్తుంది. అయితే సుందరవల్లితో తల్లి మాత్రం మనకు అటువంటి అవకాశం లేదని, మనలాంటి స్త్రీలను ఎవ్వరూ వివాహం చేసుకోరని చెప్తుంది. ఆ రోజు రాత్రికి తన దగ్గరకు వచ్చిన జయచంద్రుడికి కూడా సుందరవల్లి తన అభిప్రాయాన్ని చెప్తుంది. అయితే సుందరవల్లితో కొద్ది సమయం గడిపి వెళ్ళిపోవాలనుకున్న జయచంద్రుడు తను కోరుకున్నట్లుగానే ఆమెను అతను వివాహం చేసుకుంటానని తన అవసరాలను గడుపుకుపోయే మాటలు సుందరవల్లితో చెప్పి ఆమెకు దగ్గర అవుతాడు. జయచంద్రుడు చెప్పిన ప్రతి మాటను కూడా సుందరవల్లి నిజమేనని నమ్ముతుంది. ఆ రోజు నుంచి తన ఇంటికి జయచంద్రుణ్ణి తప్ప సుందరవల్లి ఎవరినీ రానివ్వదు. జయచంద్రుణ్ణి తన భర్తగా ఊహించుకుంటూ ఎంతో సంతోషంగా జీవిస్తుంటుంది సుందరవల్లి. కొన్నాళ్లకు జయచంద్రుడు రావటం కూడా తగ్గిస్తాడు. సుందరవల్లి మాత్రం జయచంద్రుణ్ణి తప్ప మరెవ్వరినీ కూడా తన ఇంటి గడపను కూడా తొక్కనివ్వదు. కొన్నాళ్లకు సుందరవల్లి గర్భవతి అవుతుంది. తల్లితో ఆ విషయాన్ని చెప్పి అది ఎలాగైనా కూడా జయచంద్రుడికి చేరవేయమని, తనను జయచంద్రుడు వివాహం చేసుకుంటాడని తల్లితో చెప్తుంది. తల్లి మాత్రం మనలాంటి వారిని ఎవ్వరూ వివాహం చేసుకోరని, నువ్వు అతని మాయమాటలు నమ్మవద్దని, వాళ్ళ అవసరం గడుపుకునేందుకే మన దగ్గరకు వచ్చే మగవారు ఎవరైనా ఇటువంటి విషయాలనే చెప్తారని పంకజం తన కూతురుకు చెబుతూ తనను ఆ కడుపు ఉంచుకోవద్దని తీసేయమని చెప్తుంది. కానీ ఆమె ఎన్ని చెప్పినా సుందరవల్లి మాత్రం ఆ విషయాలను పట్టించుకోదు. అతడు వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడనే నమ్మకంతోనే ఎదురు చూస్తుంటుంది. సుందరవల్లికి 6వ నెల వస్తుంటుంది.
తనకు జయచంద్రుణ్ణి చూడాలని, తను కడుపుతో ఉన్న విషయాన్ని అతనికి తెలియజేయాలని సుందరవల్లి ఎంతగానో ఆశపడుతుంటుంది. అయితే జయచంద్రుడు మాత్రం ఒక జమీందారీ వంశానికి చెందిన ఒక మంచి అమ్మాయిని చూసి వివాహం చేసుకుంటాడు. ఆ విషయం తల్లి ద్వారా తెలుసుకున్న సుందరవల్లి ఎంతగానో బాధపడుతూ, అతను నన్ను వివాహం చేసుకుంటానని మాట ఇచ్చాడు కదా, ఒకవేళ తన కుటుంబీకులు ఈ విషయంలో ఒప్పుకొని ఉండి ఉండరని, తను ఎలా ఉన్నా సంతోషంగా ఉండాలని సుందరవల్లి కోరుకుంటుంది. అయితే ఇల్లు జరగటం కష్టంగా ఉందని పంకజం మాత్రం తనకు బిడ్డ పుట్టిన తరువాత మళ్ళీ ఎలాగైనా నచ్చచెప్పి కూతుర్ని ఆ వృత్తిలోకి దింపాలని ఎంతగానో ఆలోచిస్తుంటుంది. సుందరవల్లి మాత్రం తాను కూడా ఆ వృత్తిలో ఉండకూడదని, తనకు పుట్టబోయే బిడ్డ మగబిడ్డ అయితే అతను ఆ వృత్తిలో ఉండవలసిన అవసరం లేదని మగబిడ్డే పుట్టాలని కోరుకుంటూ ఉంటుంది. కానీ సుందరవల్లికి మాత్రం ఒక అందమైన ఆడపిల్ల పుడుతుంది. అది చూసిన పంకజం ఎంతో సంతోషిస్తుంది. తనకు తన కూతురు కంటే కూడా ఎంతో అందమైన ఆడపిల్ల పుట్టిందని, ఆ బిడ్డను కూడా ఈ వృత్తిలోకి దింపాలని కోరుకుంటూ ఉంటుంది. తల్లి మాటలు విన్న సుందరవల్లి ఎంతగానో బాధపడుతూ తనలాగా తన కూతురు పెరగకుండా ఏదైనా తనకు సహాయం చెయ్యమని ప్రతినిత్యము దైవాన్ని దేవాలయానికి వెళ్ళి కోరుకుంటూ ఉంటుంది. ఒకరోజు పంకజం ఇంటికి చీరలు అమ్మే వ్యక్తి వస్తాడు. అతని దగ్గర ఏవైనా మంచి చీరలు తీసుకుని సుందరవల్లికి కట్టడం వలన ఆమె అందచందాలకు గొప్పింటి వారు వస్తారని ఆలోచించిన పంకజం ఆ చీరల వాడిని పిలిచి అతని దగ్గర చీరలు కొంటుంటుంది. అయితే చీరలు అమ్మడానికి తన కొడుకే మారువేషంలో వచ్చాడని పంకజవల్లికి తెలియదు. తల్లి చేసే పనులు అతనికి నచ్చక తన చెల్లిని ఆ వృత్తిలోకి దింపద్దని ఎన్నిసార్లు తల్లితో చెప్పినా తల్లి వినిపించుకోదు. దాంతో అతను ఇంటిని వదిలేసి దూరంగా వెళ్ళిపోయాడు. అయితే అతను తిరిగి వచ్చాడని తెలిస్తే పంకజవల్లి ఒప్పుకోదు కాబట్టి అతను మారు వేషంలో వచ్చి తల్లి దగ్గర చెల్లి పడుతున్న ఇబ్బందులను చూసిన అతను ఎలాగైనా ఆమెను కాపాడాలనుకుని అతను మారు వేషంలో వచ్చిన సంగతి చెల్లితో చెప్తాడు. అయితే చెల్లెలు మాత్రం తల్లిని వదిలిపెట్టి రాలేనని, కానీ తాను ఆ వృత్తి చెయ్యనని, అలాగే తన బిడ్డ తన దగ్గర ఉండటం కూడా తనకు మంచిది కాదని, ఆ బిడ్డ ఈ వాతావరణంలోనే అసలు పెరగకూడదని, తన బిడ్డను తీసుకువెళ్ళి జాగ్రత్తగా పెంచమని అన్నను అడుగుతుంది. అందుకు అన్న తను చెప్పినట్లుగానే చేస్తానని, రాత్రివేళ తను వచ్చి సుందరవల్లి దగ్గర నుంచి ఆ బిడ్డను తీసుకువెళతానని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ విషయాలు ఏవీ తెలియని పంకజం సుందరవల్లి దగ్గరికి ఇక ఆ జమీందారు రాడని, ఎలాగైనా సుందరవల్లిని ఈ వృత్తిలోకి దింపాలి అనే ఆలోచనతోనే నిద్రపోతుంది. తల్లి నిద్రపోయిందని తెలుసుకున్న సుందరవల్లి తన బిడ్డను దొంగచాటుగా దొడ్డివైపుకు తీసుకువెళ్ళి అక్కడ ఎదురు చూస్తున్న తన అన్న రాఘవులకు ఇచ్చి పంపించేస్తుంది. మరుసటి రోజు పొద్దున్నే తన బిడ్డ లేదని, ఎవరో ఎత్తుకుపోయారని సుందరవల్లి ఎంతగానో బాధను నటిస్తుంది. కొద్ది రోజులు పంకజం కూడా ఆ బిడ్డ గురించి తలుచుకొని బాధపడుతూ కొన్ని రోజుల తరువాత ఇంకా బిడ్డ పోయిందని బాధపడద్దని సుందరవల్లికి ధైర్యం చెప్తున్నట్లుగా ఇల్లు గడవటం కూడా కష్టంగా ఉందని సుందరవల్లిని ఆ వృత్తిలోకి దిగమని ఎంతగానో బలవంత పెడుతుంటుంది. ఒకరోజు సుందరవల్లి దేవాలయానికి వెళ్ళి వస్తున్న సమయంలో తనకు ఎదురుగా ఒక సాధువు రావడం కనపడుతుంది. అతడిని చూసిన సుందరవల్లి అతని దగ్గరకు వెళ్ళి తన పరిస్థితిని అంతటినీ చెప్పి తాను మాత్రం ఆ వృత్తిలోకి దిగదలుచుకోవటం లేదని చెప్తుంది. అందుకు ఆ సాధువు సుందరవల్లితో, తల్లి, నువ్వు అడుగుతున్నట్లుగా జీవించటం ఇప్పుడు నీకు కష్టం. కానీ నువ్వు సన్యాసి దీక్షను తీసుకుంటే నువ్వు కోరుకుంటున్నట్లు ఆ జమీందారితో సంతోషంగా గడపలేకపోయినా ఏ తప్పు చెయ్యకుండా జీవితమంతా మనశ్శాంతిగా ప్రశాంతంగా బతకగలవని సుందరవల్లితో చెప్తాడు. జమీందారి మాటలు విన్న సుందరవల్లి కూడా అతను చెప్పినట్లుగానే సన్యాసి దీక్షను తీసుకుంటుంది. అది చూసిన పంకజం సుందరవల్లి సన్యాసి దీక్షను తీసుకోవటం వలన ఇంకా తన దగ్గరికి ఏ పురుషులు రాలేరని, ఇప్పుడు తను అనుభవిస్తున్న భోగభాగ్యాలు ఇక నుంచి వాళ్లతో ఉండవని ఆ దిగులు ఆ ఆలోచనతోనే మంచాన పడుతుంది. అయితే సుందరవల్లి మాత్రం తన తల్లికి ఇక్కడ చేసుకున్న పాపకర్మలు ఇక్కడే పోవాలని, మరణం తరువాత తను దైవంలో ఐక్యమవ్వాలి అని, అలా జరగాలంటే తను కూడా మంచి మాటలే వినాలని ప్రతిరోజు రామాయణము, భారతం లాంటివి చదువుతూ ఆమెకు వినిపిస్తూ ఉంటుంది. కొన్నాళ్లకు పంకజంలో కూడా మార్పు కలుగుతుంది. అయితే సుందరవల్లికి తను ఇచ్చిన మాట తప్పానని ఇంత కూడా బాధలేని జయచంద్రుడు సుందరవల్లిని కలిసేందుకు తన ఇంటికి వస్తాడు. సుందరవల్లిని చూసి తాను సన్యాసి దీక్ష తీసుకోవటం అతనికి నచ్చలేదని ఆమెను ఆ సన్యాసి వస్త్రాలు తీసేసి పట్టు వస్త్రాలను ధరించి అత్తరు రాసుకొని తన దగ్గరకు రమ్మనమని కోరతాడు. అయితే సుందరవల్లి మాత్రం తను కూడా అందరిలాగా గౌరవంగా బతకాలని కోరుకుంటున్నానని, ఆమె ఆ వృత్తి చెయ్యదలుచుకోవటం లేదని, ఇంతకు ముందు కూడా అలా ప్రవర్తించలేదని, ఇక ముందు కూడా ఆ విధంగా జీవించదలుచుకోవటం లేదని అతనితో నిర్ముఖమాటంగా చెప్తుంది. ఆ మాటలు వింటూనే జయచంద్రుడు, నీలాంటి స్త్రీలకు విలువ గౌరవం అనేది ఎక్కడకు వెళ్ళినా లభించదని, మీలాంటి స్త్రీలను ఏ మగవాడైనా ఈ విధంగానే చూస్తాడని, మేము ఇచ్చే ధనంతోనే మీరు బ్రతకాలని, ఇప్పుడు నీ తల్లి ఆరోగ్యంగా తిరిగి రావాలన్నా నేను చెప్పినట్లు నువ్వు వినవలసిందేనని సుందరవల్లిని రమ్మనమంటాడు. అయితే సుందరవల్లి మాత్రం ఆ విషయానికి ఒప్పుకోదు. పంకజం కూడా నేను ఇంకా ఎన్నాళ్ళో బ్రతకపోను, నా కోసం నువ్వు ఏమీ చెయ్యవక్కర్లేదని, నీ సంతోషం కోరి నువ్వు ఏది చేసినా నాకు ఆనందమేనని చెప్తుంది. పంకజంలో వచ్చిన మార్పును, సుందరవల్లిలో మాటలలోని మార్పును చూసిన జయచంద్రుడికి వాళ్ళ మీద మరింత కోపం పెరిగి ఎలాగైనా సుందరవల్లిని తన దారిలోకి తెచ్చుకోవాలనుకున్న జయచంద్రుడు, నీకు పుట్టిన బిడ్డ ఎక్కడ ఉన్నా ఎతికి తీసుకువచ్చి నీ ముందే ఆ బిడ్డను కూడా ఈ వృత్తిలోకి దింపుతానని ఆమెను బెదిరించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కానీ సుందరవల్లి మాత్రం అతను చెప్పిన ఏ విషయాలకు భయపడకుండా దైవం మీద భారం వేసి ప్రశాంతంగా జీవిస్తుంటుంది. కొద్ది రోజులకు పంకజం చనిపోతుంది. ఈమె మాత్రం తాను కోరుకున్న సన్యాసి దీక్షలోనే సంతోషంగా ఊరు చివరన ఒక చిన్న ఆశ్రమాన్ని నిర్మించుకొని జీవిస్తుంటుంది. సుందరవల్లిని చూసిన వారంతా కూడా ఆమెను అంతకుముందు చూసిన దృష్టితో చూడకుండా ఒక సన్యాసిని ఎంత గౌరవంగా చూస్తుంటారో ఆమెను కూడా ఆ విధంగానే చూస్తుంటారు. అది చూసిన జయచంద్రుడికి మాత్రం కొంచెం కూడా నచ్చదు. సుందరవల్లి ఎప్పుడు ఏ క్షణంలో ఎలా నడుచుకుంటుందో, ఎలా ప్రవర్తిస్తుందో అన్ని విషయాలను తన మనుషుల ద్వారా అతను తెలుసుకుంటూనే ఉంటాడు. ఒకరోజు సుందరవల్లి దగ్గరికి మారువేషంలో తన అన్న వచ్చి ఆమె కూతురికి ఆనందవల్లి అనే పేరు పెట్టానని, ఆమె పెరిగి పెద్దదైనదని, ఆమెకు పెళ్ళీడు వయస్సు వచ్చినదని, వివాహం చెయ్యాలనుకుంటున్నానని, తన కొడుకుకు ఇచ్చే వివాహం చేసేందుకు తనకు ఏమైనా అభ్యంతరం ఉంటే తెలియచెప్పమని అడుగుతాడు. అయితే అన్న మాటలు విన్న సుందరవల్లికి వివాహము అనే మాట ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. తన జీవితంలో జరగనిది తన బిడ్డ జీవితంలో జరుగుతున్నందుకు తను ఆనందంగానే ఉన్నానని, ఈ వివాహం ఆనందవల్లికి కూడా ఇష్టమైతే ఆమెను నీ ఇంటి కోడలుగా చేసుకునేందుకు నాకు ఎటువంటి అభ్యంతరము లేదని చెప్తాడు. ఆ మాటలు వింటూనే అతను కూడా ఆమెకు ఇష్టమేనని, నీ అంగీకారం తెలుసుకురమ్మనమని చెప్పిందని చెప్తాడు. అందుకు సుందరవల్లి తన బిడ్డ ఎక్కడ ఉన్నా తన అంగీకారాన్ని తెలుసుకునే నడుచుకుంటుందని సంతోషించి ఆమెకు వివాహం చేసేందుకు సమ్మతిస్తుంది. అయితే తన బిడ్డకు జరిగే వివాహం వాళ్ళ జీవితాలకు మార్పు కలగడమే కాదని, వాళ్ళలాంటి వాళ్ళ జీవితాల్లో మార్పు కలగాలని కోరుకుంటున్నానని, దానికి అడ్డుపడే వాళ్ళందరికీ కూడా ఈ వివాహం దైవం చెప్పే బుద్ధి అని, తన కూతురికి వివాహం తను ప్రతినిత్యము వెళ్ళి వచ్చే ఆ వేణుగోపాలస్వామి గుడిలోనే చెయ్యమని కోరుతుంది. ఆమె కోరినట్లుగానే ఆ ఊరి దేవాలయంలో వివాహాన్ని ఏర్పాటు చేస్తారు. ఊరి ప్రజలంతా కూడా సంతోషిస్తారు. అందుకు పురోహితుడు కూడా ఒప్పుకుంటాడు. అయితే ఈ విషయాలు తెలిసిన జయచంద్రుడు మాత్రం ఆ వివాహ సమయానికి అక్కడ చేరుకొని తన దగ్గర ఉండే పనివాళ్లతో ఎలాగైనా తన బలాన్ని ఉపయోగించి ఆ వివాహాన్ని ఆపాలనుకొని సుందరవల్లి కోరిక ఎట్టి పరిస్థితుల్లోనూ నెరవేరకూడదని, అందుకు తన మేనల్లుడికి ఆనందవల్లిని ఎలాగైనా చెరపట్టమని, దానికి అతను సహాయం చేస్తానని చెప్పి వాళ్ళందరినీ కూడా వెంట పెట్టుకుని దేవాలయానికి వస్తాడు. అక్కడ ఎంతో సంతోషంగా జరుగుతున్న వివాహాన్ని ఆపి ఆనందవల్లిని తన ఎదురుకి తీసుకురమ్మనమని ఆమె ముఖాన ఉన్న మేలి ముసుగును తీయిస్తాడు. అయితే మేలి ముసుగు తీసిన ఆ క్షణమే జయచంద్రుడి కంట కన్నీరు ఆగదు. అతని అండబలంతో ఎక్కడ ఆ వివాహాన్ని చెడగొడతాడో, తన బిడ్డ జీవితం నాశనం చేస్తాడో అని బాధపడుతున్న సుందరవల్లి అతడిని ఎందుకు ఏడుస్తున్నాడో ఆమెకి కొంచెం కూడా అర్థం కాదు. అది చూసిన ఊరు ప్రజలు, గ్రామ పెద్దలు అందరూ కూడా ఆశ్చర్యపోతుంటారు. ఎందుకంటే సుందరవల్లి కూతురు అచ్చము ఆ జమీందారీ తల్లి ఎలా ఉన్నదో ఆ విధంగానే ఉంటుంది. తన చిన్నతనంలోనే చనిపోయిన తన తల్లి ఫోటోలో ఉన్న ఆ ప్రతిరూపమే తన ముందు నిలబడ్డట్టు జయచంద్రుడికి కనిపిస్తుంది. తాను చేసిన తప్పేంటో జయచంద్రుడికి అర్థమయ్యి అందరి ముందు ఆనందవల్లి తన బిడ్డేనని, సుందరవల్లి తన వలనే ఆ బిడ్డను కన్నదని జయచంద్రుడు ఒప్పుకొని ఆ బిడ్డకు ఎంతో అంగరంగ వైభవంగా వివాహాన్ని జరిపిస్తాడు. ఇది అంతా చూస్తున్న సుందరవల్లికి తన జీవితంలో తను కోరుకున్న మార్పు దైవం ఈ విధంగా అనుగ్రహించాడని, అందుకోసమే దైవం ఆనందవల్లికి జయచంద్రుడి తల్లి రూపాన్ని ఇచ్చాడని, తనకు దైవం ఈ విధంగా సహాయపడ్డాడని, మనం మంచి మనస్సుతో ఏది కోరుకుంటామో అది జరిగేందుకు దైవం మనకు తప్పక సహాయపడతాడని సుందరవల్లికి అర్థమవుతుంది. తల్లి, ఇది విన్న నీకు నేనేమి చెప్పాలనుకుంటున్నానో అర్థమైంది కదా. నువ్వు కోరుకునే మార్పు నీకు సంతోషాన్ని, ఆనందాన్ని ఇస్తుంది. పవిత్రమైన హృదయంతో నువ్వు కోరుకున్నది ఏదైనా నీ జీవితంలో తప్పక జరుగుతుంది. అది నువ్వు కోరుకున్న ఉద్యోగమైనా, నువ్వు ఇష్టపడిన వ్యక్తితో నీ వివాహమైనా, నీ భర్తతో సంతోషకరమైన జీవితమైనా, తల్లి నువ్వు కోరుకున్న బిడ్డలనైనా సంతోషంగా నువ్వు పొందగలవు. బిడ్డ, నీ తండ్రి చెప్పే ఈ మాటలపైన నమ్మకముంచు. నీ జీవితమంతా కూడా నువ్వు కోరుకునే ఆనందాన్ని, సంతోషాన్ని పొందగలవు అని మన సాయి సమర్థులు ఒక చక్కని సందేశాన్ని మనకు అనుగ్రహించారు. ఫ్రెండ్స్, బాబాగారు మనల్ని అనుగ్రహించి చెప్పిన ఈ దివ్య వాక్కులను విన్నారు కదా. బాబాగారి దివ్య సందేశం ద్వారా మనం తెలుసుకున్న ఈ విషయాలు కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా సమస్యలు కనుక ఉంటే వాటిని కామెంట్ సెక్షన్లో పెట్టండి. నేను పూజ చేసుకునేటప్పుడు మనందరి సమస్యలు తీరాలని, మన అందరి కోరికలు నెరవేరాలని మీ అందరి తరపున నేను కూడా బాబా గారిని కోరుకుంటాను. నాకు తెలిసిన పరిష్కారాలను కూడా చెప్తాను. జై.
సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.